Hello friends, welcome back to channel. Friends, T G E A P CET two thousand twenty five అనగా T S EAMCET two thousand twenty ఫైవ్కి సంబంధించినటువంటి ఏదైతే ఫస్ట్ ఫేజ్ యొక్క సీట్ అలాట్మెంట్స్, సో మీరు గత టూ ఇయర్స్ నుంచి కష్టపడి సో ఏదైతే ఒక మంచి ఇంజనీరింగ్ కాలేజ్లో సీట్ సంపాదించాలని చెప్పేసి ఎవరైతే చూస్తున్నారో వీళ్ళందరికైతే టైం సమయం అయితే ఆసనమైందనమాట. సో మనకి నిన్న అనుకున్నాం యాక్చువల్గా, బట్ నిన్న రాలేదు. ఎందుకంటే కొన్ని అనివార్య కార్యాల వల్ల, సో కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల వాళ్ళు ఆప్ ఆపారనమాట. సో మనకి ఆనర్ టైం అంటే ఎయిటీన్త్ అంటే ఎయిటీన్త్కి రావాలి అని చెప్పేసి వాళ్ళైతే కడాఖండిగా చెప్పడంతో సో లాస్ట్ మూమెంట్లో ఆగడం అయితే జరిగింది ఆ యొక్క సీట్ అలాట్మెంట్స్. సో ఫ్రెండ్స్, ఈ పర్టికులర్ వీడియోలో మనం మాట్లాడుకునేది ఏంటంటే సీట్ అలాట్మెంట్స్ వచ్చినాక ఎలా ఎలా చెక్ చేసుకోవాలి, ఏ టైం వరకు వస్తాయి ఏంటి అని చెప్పేసి మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ వచ్చేసి మీరు అయితే వెబ్సైట్లోకి వచ్చేసిన తర్వాత ఇక్కడ త్రీ లైన్స్ కనిపిస్తున్నాయి కదా, సో దీనిపై ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత మనకి ఇక్కడ యాక్చువల్గా ఇక్కడ కాంటాక్ట్ అస్ అని చెప్పేసి కనిపిస్తుంది, కానీ ఇక్కడ మనకి సో లాగిన్ అండ్ ఆ డీటెయిల్స్ అన్నీ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో మీరు లాగిన్ అన్న దానిపై క్లిక్ చేసి మీ యొక్క hall ticket number, date of birth అవి ఎంటర్ చేసేసి సో మీరైతే లాగిన్ అయితే అవ్వండి. అయిన అయిన తర్వాత అక్కడ మీకు సో ఏ కాలేజ్లో సీట్ వచ్చింది ఏంటి అని కనిపిస్తుంది. ఇది ఒక వన్ మెథడ్. సో ఇంకొక మెథడ్ ఒకటి ఏంటంటే సో మీకు మీకు ఎస్ఎంఎస్ వస్తుంది అనమాట, మెసేజ్ వస్తుంది మీ యొక్క రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి ఈ కాలేజ్లో సీట్ వచ్చింది ఇది అది అని చెప్పేసి మీకైతే మెసేజ్ అయితే వస్తుంది. సో అది చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మాట్లాడుకున్నట్లయితే ఏ టైంకి వస్తుంది అన్న అని చెప్పేసి అనుకుంటే కనుక ఇప్పుడు లెవెన్ అవుతుంది ఆల్రెడీ, మీరు చూసుకోవచ్చు పైన. సో మనకి ఈ ఇప్పుడు ఈ యొక్క లెవెన్ నుంచి మొదలుకొని ఈవినింగ్ వరకు ఏ టైంలో పైన రావచ్చు, నేనైతే మీకు ఇన్ఫామ్ చేస్తాను. సో ఫ్రెండ్స్, నిన్న మనకి ఏమైందంటే ఫీ స్ట్రక్చర్ గురించి క్లియర్ కట్ డేటా ఇవ్వడం జరిగిందనమాట. సో సర్క్యులర్ ఏదైతే హైకోర్టు ఇష్యూ చేసిందో సో దాని గురించి కూడా, సో అందువల్ల నిన్న ఆగిందనమాట సీట్ అలాట్మెంట్స్, ఓకేనా. సో మళ్ళీ అన్న చెప్పిండు కరెక్ట్ చెప్పలేదు అని చెప్పేసి నిన్న వీడియో చేశాను నేను. సో ఈరోజు వస్తుంది అని చెప్పేసి, నిన్న నిన్ననే వస్తుంది అని చెప్పేసి, కానీ రాలేదు. సో మళ్ళీ తప్పు చెప్పాడు అని చెప్పేసి ఎవరైతే అనుకుంటారో సో సారీ ఫర్ that, తప్పు కాదు. సో అది లాస్ట్ మూమెంట్లో వాళ్ళు ఆపారనమాట. అండ్ వన్ మోర్ థింగ్ ఒకటి ఫ్రెండ్స్, ఎవరికైతే ఈ యొక్క వీడియోలో చెప్తున్నాను వినండి, ఎవరికైతే సీట్ అయితే నచ్చిందో, సో మీకు ఇప్పుడు కాలేజ్ అయితే ఏదైతే సీట్ అలాట్మెంట్ జరుగుతుందో ఆ కాలేజ్ మీకు నచ్చింది. సో ఇంకొకటి ఏంటంటే మీకు ఆ కాలేజ్ నచ్చలేదు. సో మరొకటి ఇంకొకటి ఏంటంటే మీకు ఈ కాలేజ్ నచ్చింది బట్ ఇంతకంటే బెటర్ కాలేజ్ వస్తే ఇంకా బాగుంటుందని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో ఈ త్రీ కేటగిరీకి సంబంధించిన వివరాలు అయితే ఇప్పుడు మాట్లాడుకుందాం. I hope మీకైతే వాయిస్ అయితే క్లియర్గా ఉందని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. కొంచెం అడ్జస్ట్ చేసుకుని ఈ పర్టికులర్ వీడియోకి. ఫ్రెండ్స్, ఫస్ట్ మాట్లాడుకున్నట్లయితే మీకు ఈ కాలేజ్ హండ్రెడ్ పర్సెంట్ నచ్చింది, ఫుల్ సాటిస్ఫై అయ్యారు మీరు. సో సాటిస్ఫై అయినామన్నా మాకు అనుకున్న కాలేజ్ వచ్చింది, అనుకున్న బ్రాంచ్ వచ్చింది అని చెప్పేసి అనుకుంటే మీరు రిపోర్టింగ్ చేయండి, అంటే సెల్ఫ్ రిపోర్టింగ్ చేయండి ఆన్లైన్లోనే వెబ్సైట్లో. సో మీరు కాలేజ్ వరకు వెళ్ళనవసరం లేదు. సో ఆన్లైన్లోనే మీరు మీ యొక్క ట్యూషన్ ఫీజు ఏదైతే ఉంటుందో ఆ యొక్క అమౌంట్ అయితే పే చేసేసి సో మీరు సెల్ఫ్ రిపోర్టింగ్ అయితే చేయండి, నాకు ఈ కాలేజ్ నచ్చిందని చెప్పేసి సెల్ఫ్ రిపోర్టింగ్ అయితే చేసేయండి, సరిపోతుంది. సో అలా మీ మీ యొక్క కాలేజ్ మీ యొక్క సీట్ అనేది అలానే ఆపుకున్నట్టు అవుతారనమాట. ఇంకొకటి ఏంటంటే అన్న నాకు కాలేజ్ నచ్చలేదు, అసలుకి నచ్చలేదు, ఆ బ్రాంచ్ నచ్చలేదు, ఆ కాలేజ్ నచ్చలేదు, నేను ఏం చేయాలి సెకండ్ కేటగిరీ వాళ్ళకి. సో మీరు ఏం చేశారంటే సో డెఫినెట్గా ఆ కాలేజ్ మీకు నచ్చలేదు కాబట్టి మీరు వెబ్సైట్లోకి వెళ్ళి ట్యూషన్ ఫీజు పే చేయకండి, ఫీ పేమెంట్ చేయకండి, సెల్ఫ్ రిపోర్టింగ్ చేయకండి, ఏం చేయకుండా సెకండ్ ఫేజ్ వరకు అలానే చూడండి. సో మనకి ఇప్పుడు ఈ కాలేజ్లో ఇది సెకండ్ ఈ ఫస్ట్ ఫేజ్లో వచ్చిన కాలేజ్ అనేది ఆటోమేటిక్ క్యాన్సిల్ అవుతుంది, ఓకేనా. సో మళ్ళీ మీరు సెకండ్ ఫేజ్కి వెళ్ళొచ్చు, అందులో ఫ్రెష్గా ఆప్షన్స్ పెట్టుకోవచ్చు.
ఇప్పుడు థర్డ్ కేటగిరీ, అన్న నాకు ఈ కాలేజ్ నచ్చింది, సో ఇంతకంటే బెటర్ కాలేజ్ వస్తే ఇంకా బాగుంటుంది అని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో వీళ్ళకి మాట్లాడుతున్నాను. సో మీకు నచ్చింది కదా కాలేజ్, ఈ యొక్క కాలేజ్ సేఫ్ సైడ్ పెట్టుకుందాం అనుకుంటున్నారు అంటే ఈ యొక్క ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ అనేది కొంచెం ఆపేసుకొని సో సెకండ్ ఫేజ్ కూడా వెళ్దాం అనుకుంటున్నారు. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే, సో ఇప్పుడు ఈ యొక్క ఈ యొక్క అమౌంట్ ఏదైతే సెల్ఫ్ రిపోర్టింగ్ చేయడానికి ట్యూషన్ ఫీజు ఉంటుంది కదా ఫస్ట్ ఫేజ్లో, సో ఆ యొక్క ట్యూషన్ ఫీజు అనేది పే చేయండి. సో సెల్ఫ్ రిపోర్టింగ్ కూడా దానిపై క్లిక్ చేసేసేయండి. సో క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ మీరు అన్న సెకండ్ ఫేజ్ మనకి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకున్నట్టయితే కనుక, సో సెకండ్ ఫేజ్ వచ్చేసి మనకి ప్రతి ఒక్కరికి చూసుకోండి, రిజిస్ట్రేషన్స్ వచ్చేసి ట్వంటీ ఫిఫ్త్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట, స్లాట్ బుకింగ్స్ అవన్నీ. సో ఆల్రెడీ మీరు ఫస్ట్ ఫేజ్లో కంప్లీట్ చేసుకున్నారు కాబట్టి సో డైరెక్ట్గా మీరు వెబ్ ఆప్షన్స్ వరకు ఇవ్వచ్చు అనమాట. అది ఎప్పుడు అంటే ట్వంటీ సిక్స్త్ నుంచి ట్వంటీ సెవెంత్ వరకు వెబ్ ఆప్షన్స్ ఇవ్వచ్చు, ఫ్రెష్గా ఫ్రెష్గా ఇస్తారు కాబట్టి. ఈ తరుణంలో ఒకటి ఏంటి అంటే ఫస్ట్ ఫేజ్లో మీరు ఆల్రెడీ రిపోర్ట్ చేశారు, ఈ యొక్క కాలేజ్ అనేది నాకు నచ్చింది, బట్ ఇంతకంటే బెటర్ కాలేజ్ సెకండ్ ఫేజ్లో వస్తే నేను వెళ్తాను అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు కదా. సో ఈ ఇక్కడ ఈ సెకండ్ ఫేజ్లో ఆప్షన్స్ ఇచ్చే టైంలో ఎలా ఇవ్వాలి ఆప్షన్స్ అంటే, సో మీకు ఏవైతే కాలేజెస్ పర్టికులర్గా కావాలి ఆ కాలేజెస్ రెండు అంటే రెండు, మూడు అంటే మూడు, టెన్ అంటే టెన్, ఫిఫ్టీన్ అంటే ఫిఫ్టీన్, ఆ యొక్క బ్రాంచ్ కావాలంటే ఆ యొక్క బ్రాంచ్ మాత్రమే ఇవ్వండి, ఆ యొక్క కాలేజెస్ మాత్రమే ఇవ్వండి. సో ఎందుకు అంటే ఇక్కడ మీకు ఫస్ట్ ఫేజ్లో రిపోర్ట్ చేశారు, సో మీకు ఈ కాలేజ్ నచ్చింది, అయినా కానీ బెస్ట్ ఆప్షన్ కొరకు చూస్తున్నారు. సో అయినా మీరు ఒక హండ్రెడ్ ఆప్షన్స్ ఇచ్చారనుకోండి సెకండ్ ఫేజ్లో, అప్పుడు హండ్రెడ్ ఆప్షన్స్ ఇస్తే ఏమవుతుందంటే సో ఏదో ఒక కాలేజ్లో మీకు సీట్ వస్తుంది. సో అప్పుడు ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ ఆటోమేటిక్గా కాలేజ్ క్యాన్సిల్ అవుతుంది. సెకండ్ ఫేజ్లో కనుక మనకి సీట్ అనేది అలౌట్ అవుతే ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ ఆటోమేటిక్ క్యాన్సిల్ అవుతుంది. సెకండ్ ఫేజ్లో అలౌట్ అవ్వలేదు అనుకోండి, ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ అలానే ఉంటుంది. కాబట్టి మీరు వెబ్ ఆప్షన్ సెకండ్ ఫేజ్లో ఇచ్చే టైంలో మీకు కావాల్సిన బ్రాంచెస్లో మీకు కావాల్సినటువంటి కాలేజ్లో పర్టికులర్ కాలేజ్, ఈ కాలేజే కావాలి నాకు, జేఎన్టీ జేఎన్టీ కూకట్పల్లి అదే కావాలి, సో లేదు నాకు ఓయూ ఇంజనీరింగ్ కాలేజ్ అదే కావాలి, లేదు నాకు సిబిఐటీ కావాలి, ఆ యొక్క సిబిఐటీ ఇవ్వండి, లేదు నాకు ఫస్ట్ జేఎన్టీ కావాలి, తర్వాత సిబిఐటీ కావాలి, తర్వాత విఎన్ఆర్ కావాలి, తర్వాత వాసవి కావాలి, ఈ యొక్క నాలుగు కాలేజీలో ఇస్తాను, నాలుగు కాలేజీలు తట్టు సిఎస్సి బ్రాంచ్ ఇస్తాను, అదే ఇవ్వండి అంతే. అంతకు మించి ఇంకా ఏమి ఇవ్వకండి, ఎందుకంటే ఆల్రెడీ మీకు ఫస్ట్ ఫేజ్లో సీట్ అనేది ఉంది, కానీ మీరు బెస్ట్ ఆప్షన్ కొరకు చూస్తున్నారు. సో ఆల్రెడీ మీకు ఫస్ట్ ఫేజ్లో సీట్ నచ్చింది, సో బెస్ట్ ఆప్షన్ కొరకు చూస్తున్నారు కాబట్టి బెస్ట్ కాలేజ్ మాత్రమే ఇవ్వండి, ఓకేనా. సో అండ్ ఫీ స్ట్రక్చర్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే కనుక ఫ్రెండ్స్ ఇక్కడ మీరు చూసుకోండి, ఇక్కడ మనకి ట్యూషన్ ఫీజు మొత్తంగా ఇలా అలాట్మెంట్ ఆర్డర్లో మనకి ఈ విధంగా ఉంటుందమ్మా. చూసుకోండి, మనకి టోటల్ ఫీజు, కాలేజ్ ఫీజు మీకు ఫీజు రీయింబర్స్మెంట్ వచ్చినా రాకపోయినా ఫీజు అయితే టోటల్ ఫీజు ఈ విధంగా కనిపిస్తుంది. I mean మీకు ఫిక్స్ కాలేజ్ ఫిక్స్ చేసినటువంటి అమౌంట్ ఈ విధంగా కనిపిస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి tuition fee to be paid by the candidate అని చెప్పేసి, సో మీకు ఫీజు రీయింబర్స్మెంట్ కావచ్చు, పార్షల్ ఫీజు రీయింబర్స్మెంట్ కావచ్చు, సో నో ఫీజు రీయింబర్స్మెంట్ ఎంత ఉంట మీకు ఎంత వస్తుంది రాదు అని చెప్పేసి మీకు ఉంటుంది కదా ఒక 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 కౌంట్, ఒక ఫిగర్. సో ఆ యొక్క ఫిగర్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. Partial fee partial fee reimbursement వస్తే కనుక సో మీరు మీ దానిలోకి నుంచి ఒక thirty percent of amount discount ఇచ్చేసి మీకు ఇక్కడ మిగతా అమౌంట్ అయితే కనిపిస్తూ ఉంటుంది. And Telangana green fund contribution వచ్చేసి హండ్రెడ్ రూపీస్, నేను చెప్పాను నేను ఆల్రెడీ మీకు హండ్రెడ్ రూపీస్ పేమెంట్ ఉంటుందని చెప్పేసి. సో ఇది ఎందుకంటే లైక్ గ్రీన్ ఫండ్ కొరకు తీసుకుంటారనమాట, అదే అదనపు ఛార్జెస్. టోటల్ ఫీజు ఎంత మీరు కట్టాల్సింది అని చెప్పేసి అనుకుంటే thirty five thousand one hundred rupees అయితే కట్టాలి, including other fee wherever applicable అని చెప్పేసి వచ్చేస్తుంది. సో ఈ యొక్క అమౌంట్ అనేది మీరు ట్యూషన్ ఫీజు కింద పే చేయాలన్నమాట. Total fee to be paid అని చెప్పేసి ఉంది కదా, సో ఈ యొక్క అమౌంట్. సో మీకు ఫీజు రింబర్స్మెంట్ మొత్తంగా వస్తుంది. మేము అన్న ఎస్సీ ఎస్టీ కేటగిరీకి చెందిన వాళ్ళం, అండ్ అలాగే మేము గవర్నమెంట్ కాలేజ్లో చదువుకున్నాం, అండ్ అదేవిధంగా మాకు బిలో టెన్ థౌసండ్ ర్యాంక్ వచ్చింది ఎంసెట్లో అని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో మీకు జీరో ఫీ అనమాట. ఇక్కడ జీరో ఫీ అయితే కనిపిస్తూ ఉంటుంది, ఓకేనా. సో ఏం ప్రాబ్లం అయితే లేదు. మీరు ఒక్కసారి కనుక మీకు అంటే ఏదైనా డౌట్ ఉంటే నాకు కింద కామెంట్ సెక్షన్ తెలపండి. In case fee reimbursement eligible అయినప్పటికీ ఏం అమౌంట్ చూపిస్తలేదు అన్న, full two lakhs and two lakhs one lakh and one lakh చూపిస్తుంది అన్న అని చెప్పేసి అనుకుంటే కనుక కామెంట్ చేయండి, లేదంటే నాకు వాట్సాప్ వాట్సాప్లో మెసేజ్ చేయండి. సో ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, ఫీజు విషయంలో మాత్రం ఇంకొకటి ఇక్కడ ఒక మరొక విషయం ఒకటి ఏంటి అంటే లైక్ ఈ యొక్క అమౌంట్ మీరు ఇది పే చేస్తారు అని చెప్పేసి అంటున్నాం కదా, ఈ యొక్క అమౌంట్ సో మీరు ఏ క్రెడిట్ ఆర్ డెబిట్ కార్డ్తో నెట్ బ్యాంకింగ్తో పేమెంట్ చేస్తున్నారో సో ఒక్కసారి ఏంటి అంటే ఈ యొక్క అమౌంట్ అనేది మళ్ళీ మనకి సో ఈ ఈ అమౌంట్ పే చేస్తున్నారు మనకి మొత్తం తీసుకుంటుంది, మళ్ళీ టెన్ థౌసండ్ రూపీస్ రిఫండ్ వస్తుంది. సో ఆ టెన్ థౌసండ్ రూపీస్ ఏదైతే రిఫండ్ వస్తుందో ఆ యొక్క అమౌంట్ డైరెక్ట్ మీ యొక్క ఏదైతే ఇప్పుడు పేమెంట్ చేస్తున్నారో total fee pay to be paid అని చెప్పేసి ఉంది కదా, ఆ యొక్క అకౌంట్కే వచ్చేస్తుంది అనుకుందాం. సో ఎగ్జాంపుల్గా నేను మీకు చెప్తాను అనుకుందాం, ఇక్కడ మీకు ఫస్ట్ ఫేజ్లో ఒక ఒక కాలేజ్లో సీట్ వచ్చింది, మీరు ట్యూషన్ ఫీజు పే చేశారు ఇందాక అన్నట్టుగా. ఎంత పే చేస్తారు అనుకుందాం మనము, మీరు వచ్చేసి సెవెంటీ థౌసండ్ రూపీస్ పే చేశారు. సో సెకండ్ ఫేజ్లో మళ్ళీ ఆప్షన్స్ పెట్టుకున్నారు, సో వేరే కాలేజ్ వచ్చింది, ఈ యొక్క కాలేజ్లో ఫీజు వచ్చేసి ఫిఫ్టీ థౌసండ్ రూపీస్. సో అప్పుడు ఏం చేయాలి, సో ఇక్కడ ఇక్కడ seventy thousand minus fifty thousand చేసి ఎంత మనకి ట్వంటీ థౌసండ్ మళ్ళీ మనకి రిఫండ్ రావాలి. ఆ యొక్క రిఫండ్ ఫార్మాట్ అనేది డైరెక్ట్గా ఇదివరకు ఏ ఏ అకౌంట్ నుంచి పేమెంట్ చేశారో ఆ అకౌంట్కే వస్తుంది. సో నేను ఏమంటున్నానంటే మీరు నెట్ మీరు నెట్ సెంటర్లో కావచ్చు, మీషోలో కావచ్చు పేమెంట్ చేశారు కదా, ఆ యొక్క పేమెంట్ అనేది మీ యొక్క ఓన్ క్రెడిట్ ఆర్ డెబిట్ కార్డ్తో నెట్ బ్యాంకింగ్ అకౌంట్తో మీరు పేమెంట్ అయితే చేయండి. ఎందుకంటే ఏదైనా రిఫండ్స్ కావచ్చు, ఏ అమౌంట్ అయినా కానీ మీకు ఆ యొక్క అకౌంట్కే వచ్చేస్తుంది. లాస్ట్ ఇయర్ అంతకు లాస్ట్ ఇయర్ అంతకు లాస్ట్ ఇయర్ చాలా మంది కొన్ని ల్యాక్స్ ఆఫ్ అమౌంట్ అయితే వేస్ట్ అయిపోయిందనమాట, స్టూడెంట్స్ ఖాతాలో పడలేదు. సో అందుకొరకు నేను చెప్తున్నాను, ఇలాంటివి తప్పులు అయితే చేయమాకండి, ఓకేనా friends. And thank you. Once మనకి ఆ యొక్క సీట్ అలాట్మెంట్స్ రాగానే నేను మీకు ఇన్ఫార్మ్ అయితే చేస్తాను. For that please subscribe to our channel and.